హలో ఎవ్రీవన్, ఊరిలో ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళాము. యాక్చువల్గా అయితే బోనం తీయాలి, మాకు కొంచెం టైం లేదని చెప్పేసి టెంకాయ కొట్టి కళ్ళు మొక్కి వద్దామని చెప్పేసి వెళ్ళాము. టెంపుల్ మాకైతే చాలా దగ్గర ఉంటుంది. టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. దర్శనం కూడా చేసుకున్నాము. మేము వెళ్ళిన రోజు అమావాస్య, కానీ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు అన్నారు. ఆ రోజే ఇంకా మా ఊరిలో అతనికి పూనకం కూడా వచ్చింది. తన దగ్గరికి అయితే చాలా మందే వచ్చారు. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ ఇంకా ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ సాల్వ్ అవుతాయని చెప్పేసి అయితే వచ్చారు. పక్కనే మాతమ్మ టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడ కూడా కళ్ళు మొక్కి టెంకాయ కూడా కొట్టాము. ఇక్కడ ఈత చెట్లు, తాడి చెట్లు కూడా ఉన్నాయి. కళ్ళు కూడా ఉంటుంది. ఇక్కడ కళ్ళు మీద స్టఫ్ అని చెప్పేసి ఒక అమ్మ గుడాలు కూడా తీసుకొని వచ్చింది. మేము కూడా కొనుక్కున్నాము. టేస్ట్ చాలా బాగున్నాయి. దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసాం.